Welcome to Padmaja Reddy kitchen. ఈరోజు తయారు చేయబోయే రెసిపీ vegetable biryani అండి. ఇది కుక్కర్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇది తయారు చేసే విధానం చూపిస్తాను. ఇది మనం స్పెషల్ లంచ్, డిన్నర్ అలా చాలా సింపుల్గా తయారు చేసుకోవాలంటే చాలా బాగా చేసుకోవచ్చు. ఈ రెసిపీని మీరు పూర్తిగా చూసిన తర్వాత కామెంట్ తెలియజేయండి. మీకు అందుకు వెజిటబుల్ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను రండి. ముందుగా మీల్ మేకర్ అండి. ఇది ఇదేంటంటే మనం ఒక పది నిమిషాల ముందు వేడి నీళ్ళల్లో నానబెట్టి పెట్టుకున్నాము, బాగా కొంచెం మెత్తగా వచ్చేదానికి. ఒక టమాటా చిన్న చిన్న పీసెస్ చేసేసుకున్నాము. ఒక ఏడెనిమిది ఇవి బీన్స్ ఈ విధంగా కడిగి శుభ్రంగా ముక్కలు చేసి పెట్టాము. పుదీనా, కొత్తిమీర కావాలి ఇందుకు. చూడండి, ఇది ఒక నూట యాభై గ్రాములు ఈ పొటాటో అండి. ఇది ఉల్లగడ్డ, బంగాళాదుంప. ఈ బంగాళాదుంపని చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టేశాను. క్యారెట్ ఒకటి తీసుకున్నాను. ఈ ఉల్లిపాయ కూడా ఒక మీడియం సైజ్ తీసేసుకున్నాము. ఇవన్నీ ఎందుకంటే ఒక హాఫ్ కేజీ అంటే ఒక అర్ధ కేజీ బాస్మతి రైస్కి ఈ క్వాంటిటీ తీసుకున్నామండి వెజిటబుల్స్ అంతాను. ఇందుకు చూడండి, ఇది మసాలా దినుసులు అండి. ఇవి తెలుసు కదా మనకి బిర్యానీ మసాలా దినుసులు. అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, మామూలు మొగ్గలు, ఇది పట్టా, ఇది మర్చిపోయానండి, బిర్యానీ ఆకు కూడా ఉంది, తెచ్చి పెట్టేస్తాను. మొత్తం మనకు కావాల్సిన బిర్యానీ సామాన్ కూడా రెడీగా పెట్టుకున్నాము. ఇంకా తయారు చేసే విధానం చూపిస్తాను రండి. తయారు చేసే విధానం అండి వెజిటబుల్ బిర్యానీ. చూడండి, ముందుగా స్టవ్ పైన కుక్కర్ పెట్టుకున్నాను. ఇందులో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసాను. ఈ ఆయిల్లోనే ఒక్క స్పూన్ నెయ్యి వేస్తానండి. నెయ్యి వేస్తే టేస్ట్ బాగుంటుంది కాబట్టి. ఇప్పుడు దీన్ని ఒకరు కాగనిచ్చే ఇందులో ముందుగా పచ్చిమిర్చి అండి, మూడు పచ్చిమిరపకాయలు చీల్చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ మసాలా దినుసులు అండి, బిర్యానీకి మనం ఏమేమి వేస్తామో అవన్నీ రెడీగా పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకుంటాము. వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా ఇలా కలుపుకోవాలండి. చూడండి, కొంచెం మసాలా దినుసులు వేగాయి కదా. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం ఉల్లిపాయని. చూడండి, అలా కొంచెం వేపుతానండి. చూడండి, ఉల్లిపాయలు కొంచెం మెత్తబడ్డాయి. ఇప్పుడు ఇందులో బంగాళాదుంప ముక్కలండి, ఏముంది పీల్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసేసాము. ఇందులోనే క్యారెట్ ముక్కలు, మీల్ మేకర్, బీన్స్ ముక్కలు, పచ్చి బఠానీలండి. ఇవి రాత్రి నానబెట్టి పెట్టుకున్నాను. మామూలుగా అయితే మనకు మార్కెట్లో గ్రీన్ పీస్ అది దొరకద్దు కదండి, అదైతే అప్పటికప్పుడు వేసుకున్నా బాగుంటుంది. ఏంటంటే మామూలుగా ఈ అమ్మేవి కదా ప్యాకెట్లలో, ఈ మామూలే కాబట్టి కొంచెం నానాలి కాబట్టి ముందు రోజే తీసుకొచ్చి నానబెట్టి పెట్టుకున్నాను. మనం మార్నింగ్ చేసుకోవాలంటే నైట్ నానబెట్టేసుకున్నట్టు బాగా వచ్చేసాయి ఇవి కూడాను బఠానీలు. ఇవి బాగా కలిపేస్తాం ముందుగా. ఈ వెజిటబుల్స్ అంతా నూనెలో ఉడికాయండి, అంటే మగ్గాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్క స్పూన్ వేస్తానండి. చూడండి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఈ వెజిటబుల్స్లో ఇలా ఉడకనిద్దామండి. తర్వాత పుదీనా ఆకండి, ఇది ఇది కూడా వేసేసాం కదా. ఇప్పుడు ఒక్కసారి అలా కలుపుదామండి. ఇప్పుడు సాల్ట్, తగినంత సాల్ట్, ఈ మనకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు టమాటా ముక్కలు వేస్తున్నానండి. ఇవి కూడా అలా కలుపుదాము. కొంచెం నాలుగు వైపులా కలుపుకోవాలా. చూడండి, కొంచెం పసుపు, కారం వేయనండి, ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, అవి కారం అవుద్ది బాగా. ఇంట్లో పెద్దోళ్ళు పిల్లలు ఎవరు తినాలన్నా కొంచెం మనకి కారం తక్కువ ఉంటే బాగుంటుంది. మాకు ధనియాల పొడి ఒక స్పూను. ఇది మామూలుగా మనం ఇంట్లో రెడీ చేసుకో ఉంటాం కదండి, లేదంటే షాపుల్లో అయినా దొరుకుతుంటుంది. మాకైతే మేము ఇంట్లో మిక్సీ కేసి పెట్టి పెట్టుకో ఉంటాం. ధనియాలు బాగా ఎండబెట్టేసి తర్వాత ఇలా పౌడర్ చేసి పెట్టుకుంటాము. ఈ విధంగా మొత్తం కలిపేస్తాను. కలిపి కొంచెం సేపు ఇలా ఉడకనిస్తాను, ఒక ఐదు నిమిషాలు. చూడండి, ముక్కలన్నీ బాగా ఉడికాయి. ఇప్పుడు మనం ఈ బిర్యానీ రైస్ని, బాస్మతి రైస్ని ముందుగా కడిగి వడపోసి పెట్టుకున్నానండి. ఒక పది నిమిషాలు నానబెట్టుకొని కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని, ఇదేంటంటేనండి హాఫ్ కేజీ బియ్యం ఇవి. ఈ హాఫ్ కేజీ బియ్యం వచ్చి మాకు రెండు పావుసేరు గ్లాసులు వస్తాయి అన్నమాట, వచ్చే కొలత ప్రకారం, గ్లాసుల ప్రకారం. అందుకని మనం వాటర్ పోసుకోవడానికి హాఫ్ కేజీ అయినా కూడా నేను గ్లాస్ కొలతలో పెట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇది కొత్తిమీర చిన్న చిన్న పీసెస్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని కూడా ఇందులో కలిపేస్తాను. ఇప్పుడు దీంతోనే మనము ఇది చూడండి, ఇంకా బాగా కలుపుతాను. ఇప్పుడు చూడండి, కొంచెం ఇది హోల్ గరం మసాలా అండి, మన ఇంట్లో తయారు చేసుకునేది. అంటే మనము ఈ బిర్యానీ దినుసులన్నీ కలిపి కొంచెం లైట్గా వేయించి పొడి చేసి పెట్టుకొని ఉంటాము, దాన్ని కూడా వేసేసాము. ఇప్పుడు ఇదేంటంటే ఈ రైస్కి మొత్తం కలిసేలాగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు ఇలా ఉంచుతానండి. ఎందుకంటే మొత్తం ఈ మసాలా అంతా ఈ రైస్కి ఎక్కిన తర్వాత మనం ఇందులో వాటర్ పోసుకుందామండి. చూడండి, ఈ గ్లాస్తో మనకి హాఫ్ కేజీ రైస్ వచ్చి రెండు గ్లాసులు వచ్చాయి. అందుకని రెండు గ్లాసులు రైస్కి ఒక్కొక్క గ్లాస్కి ఒకటిన్నర గ్లాసు లెక్కన, అంటే రెండు గ్లాసులు రైస్కి మూడు గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. మనం ఇలా కరెక్ట్గా పోసుకుంటేనే మనకి ఉడికేదానికి బాగా వస్తుందండి. పోసిన తర్వాత కొంచెం కలిపేస్తాను. కలిపేసి ఇప్పుడు కుక్కర్ పెట్టి కుక్కరు పైన మూత పెట్టేస్తానండి. ఒక్క విజిల్ వస్తే సరిపోద్దండి మనకి. కుక్కర్ మూత పెడతాను. చూడండి, కుక్కర్కి మూత పెట్టేశాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి మనం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క విజిల్ వస్తే చాలండి. ఆల్రెడీ ఈ వెజిటబుల్స్ అంతా మనకి ఆయిల్లో కుక్ అయిపోయి ఉన్నాయి కదా, బాగా వేగిపోయి ఉన్నాయి కాబట్టి రైస్కి ఒక్క విజిల్తోనే మనకి ఈ వెజిటబుల్ బిర్యానీ చాలా బాగా వస్తుందండి. మీరు ఆ ఒక్క విజిల్ కోసం మనం ఎదురు చూద్దాం. చూడండి, ఇలా ఒక్క విజిల్ వస్తే సరిపోద్దండి మనకి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఈ వేడికే మనకి ఇది బాగా బిర్యానీ మొత్తం బాగా వచ్చేస్తుందండి. కాసేపు పక్కన పెట్టి ఉంచి పెడదాం ఇలాగే. చూడండి, కుక్కర్ ఓపెన్ చేస్తున్నాను. మనకి వెజిటబుల్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. ఇంతేనండి, ఒక్క విజిల్ పెట్టుకుంటే చాలండి. అలాగ మనం ఎన్ని ఉడకబెట్టుకో ఉంటాం కదా, అంతేను. చూడండి, ఇప్పుడు ఇవి విడిగా ఫ్రై చేసి పెట్టుకున్నానండి నేను జీడిపప్పుల్ని. మొత్తం ఇట్లా చల్లేస్తాను. మనం పెట్టుకునేటప్పుడు ఏంటంటే అందరికి వచ్చేస్తాయి కదా ఎలాగూ. ఇంతేనండి, చాలా ఈజీగా మనం కుక్కర్లో కాబట్టి పెద్ద కష్టపడబడలేదండి. ఆ వెజిటబుల్స్ అన్నీ తెచ్చిపెట్టుకొని కట్ చేసుకుంటే సరిపోద్ది. ఇది ఎందుకంటేనండి, మామూలుగా రకరకాల కూరలు ఇట్ట కాకుండా టైం తక్కువతో ఒకే ఒక వంటగా తయారు చేసుకోవచ్చు. దీంతో మనం ఎట్టా పెరుగు చట్నీ అదేలే రైతా తయారు చేసుకుంటాము. మనకేందంటే నైట్ టైం అయినా డే టైం అయినా చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు దీన్ని. పెద్ద ఎక్కువ కూరలు పడలేదు. చిన్న పిల్లలు కూడా ఏంటంటే అన్ని రకాల వెజిటబుల్స్ వచ్చేసినాయి కదండి. క్యారెట్, బీన్స్, మొత్తం పొటాటో అన్ని రకాలు వచ్చేసాయి, పచ్చి బఠానీలు అన్నీ. అందువల్ల ఏంటంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.